ఆదర్శ కమిటీకి అండ్ అలాగే మాకు ఒక పదివేల రూపాయలు ఆ, మన పిల్లల కోసము ఆ, స్వచ్ఛమైన నీరు తాగించడం కోసం ఒక టెన్ థౌసండ్ రూపీస్ డొనేట్ చేసినటువంటి గాదె నరేష్కి మా స్టూడెంట్స్ తరపున, స్టాఫ్ తరపున, అందరి తరపున ఒకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. సో మేము డ్రింకింగ్ వాటరు, ఫిల్టర్ వాటర్ తాగుతున్నాము, మరి మా పిల్లలు ఎందుకు తాగద్దు అనే ఒక ఉద్దేశంతో మేము అడగంగానే టెన్ థౌసండ్ రూపీస్ మా చేతిలో పెట్టిండు నరేష్. స్పెషల్లీ thanks నరేష్కి, thank you very much. మా పిల్లల తరఫున thank you very much. So ఈ రోజు నుంచి ఆ ఫిల్టర్ ఎన్ని రోజులు పనిచేస్తుందో అన్ని రోజులు మా పిల్లలు కూడా స్వచ్ఛమైన నీరే తాగుతారు, ఇక్కడ మాతో పాటు తాగుతారు అందరూ.
కొన్ని బ్యాచెస్ వెళ్ళిపోతాయి దానివల్ల మనకు.
సో దానికి సంబంధించి ఏమైనా మేము చూసుకుంటాము, బట్ ఇట్లా ఇవ్వడం అనేది చాలా సంతోషం అనిపిస్తుంది. మరి దీన్ని కొంచెం మీరందరూ కూడా దృష్టిలో పెట్టుకొని ఇంకా ఏమైనా మీరు మా స్కూల్కి, స్కూల్కి అంటే మీ పిల్లలకి, మళ్ళీ మీ పిల్లలకి మీరు ఏమైనా డొనేట్ చేయగలిగితే సంతోషం.
ఈ మండలంలో.
ఏమైనా అవసరం ఉంటే మేము ఇట్లా అడుగుతాము. దయచేసి మీరు అందరూ కలెక్టివ్గా వర్క్ చేస్తే ఒక పని జరుగుతుంది ఖచ్చితంగా. ఒక్కొక్కరితో అంటే సాధ్యం కాదు, బర్డెన్ అవుతుంది. కాబట్టి ఈరోజు ఒక్కరే ఇచ్చిండు గాదె నరేష్, రేపు పొద్దున్న గాదె నరేష్ లాగా మిగతా వాళ్ళందరం కూడా కలిసి ఇంకేమైనా అవసరం ఉంటే మన చల్లగర్లని డెవలప్మెంట్లోకి అట్లా తీసుకొద్దాము. Thank you one and ప్రతి ఒక్కరికి ఆ, నరేష్ తరఫున thank you. Right, ఇప్పుడు
రైట్, ఫస్ట్ మీరే తాగండి. ఇంకా లేదు, పారబోసినాం, అయిపోయింది. ఆల్రెడీ ఒక డబ్బా పారబోసినాము, ఏ ప్రాబ్లం కాదమ్మా. ఆల్రెడీ ఒక డబ్బా తీసినాం, పారబోసేసినాం. ఇది రెండో డబ్బా. ఎందుకంటే ఫిల్టర్ కొంచెము క్లీన్ కావడానికి ఒక డబ్బా తీసేసినాం, నో ప్రాబ్లం, తాగొచ్చు. పాఠశాల అభివృద్ధిలో భాగంగా మాతో పాటు మీరు కూడా పాలు పంచుకుంటున్నందుకు మా ఉపాధ్యాయుల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు.
అండ్ ఇంకొక విన్నపం ఏంటంటే, ఇప్పుడు మనం fifteenth August twenty six January మనం ఇక్కడ ప్రోగ్రామ్స్ చేసుకుంటాం కాబట్టి దయచేసి మా పిల్లల తరపున పిల్లల నుంచి ఇన్విటేషన్ పంపిస్తాము ప్రతి పేరెంట్కి. ఖచ్చితంగా మా మా పిల్లల యొక్క పర్ఫార్మెన్స్ ఏమన్నా ఉంటే చూడడానికి ప్లస్ దీంట్లో పార్టిసిపేట్ కావడానికి ప్రతి ఒక్కరు రండి. అప్పుడు కనీసం మా సాధక బాధకాలు లేకుంటే మీ పిల్లలు ఎట్లా చదువుతున్నారో తెలుస్తుంది. ఆ, బహుశా నేను అనుకుంటున్నా ఇప్పుడు ఫిఫ్టీన్త్ ఆగస్టుకి అందరూ వస్తారని అనుకుంటున్నా. అందరూ రండి, కలిసికట్టుగా అందరం కలిసి స్వాతంత్ర దినోత్సవాన్ని సంబరంగా జరుపుకుందాం.